కొత్తపట్నం అనే గ్రామంలో శిరీష అనే ఒక ఆమె ఉంటుంది. శిరీషకి శోభ అనే ఒక చెల్లెలు ఉంటుంది. తన చెల్లిని చదివించడం కోసం తనకు తెలిసిన పనులన్నీ చేసి బాగా డబ్బు సంపాదించి పట్నంలో చెల్లి శోభను చదివిస్తుంది. రోజులు గడుస్తున్నాయి. శిరీష బాగా డబ్బు సంపాదించిన తర్వాత ఇంటి ముందే ఒక చిన్న హోటల్ పెట్టుకుంటుంది. ఆ వ్యాపారం కూడా బాగా సాగుతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బు నెల నెల చెల్లికి పంపిస్తూ ఉంటుంది. శిరీష ఎప్పట్లాగే తన చెల్లికి డబ్బులు పంపించడం కోసం కేశవ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో,
ఇదిగో అబ్బాయి కేశవ, నా చెల్లెలికి హాస్టల్ ఫీజు పంపించావా? ఇదిగో ఐదు వేలు. అలాగే కాలేజ్ ఫీజు కూడా కట్టాలంట. ఇదిగో పదిహేను వేలు. మొత్తం ఇరవై వేలు పంపించు.
పంపిస్తాను గాని శిరీష, మీ చెల్లెలి చదువు ఈ సంవత్సరంతో ముగిసింది అనుకుంటగా?
అవును కేశవా, ఈ సంవత్సరంతో చదువు పూర్తయిపోతే అక్కడేదో ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగానికి వెళ్తానంటుంది. ఆ ఉద్యోగం ఏదో తొందరగా వస్తే నేను కూడా పట్నం వెళ్ళిపోతాను
అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ సంవత్సరం గడిచిపోతుంది. ప్రతి నెలా కూడా శిరీష డబ్బులు పంపిస్తూ ఉంటుంది. కానీ చెల్లెలు శోభ దగ్గర నుంచి ఎలాంటి జవాబు రాకపోవడంతో ఆమెకు చాలా అనుమానం వస్తుంది. ఒకసారి శిరీష కేశవ దగ్గరకు వెళ్ళి కేశవతో,
చూడు కేశవ, నా చెల్లెలికి ఎప్పుడు ఫోన్ చేస్తున్నా ఫోన్ అస్సలు ఎత్తడం లేదు. సంవత్సరం నుంచి ఇదే తంతవుతుంది. నాకెందుకో చాలా భయంగా ఉంది కేశవ.
నువ్వేం భయపడొద్దు శిరీష, డబ్బులు పంపించిన ప్రతిసారి నాకు thank you అని మెసేజ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి ఎప్పుడు బయటకు వెళ్ళినా ఫోటోలన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉంటుంది.
అంటే ఏంటి కేశవ?
ఏం లేదు శిరీష, ఈ రోజుల్లో అందరూ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అని చాలా వాడుతున్నారు. ఎక్కడో దూరంగా ఉన్నవాళ్ళు ఫ్రెండ్స్ అవుతారు.
అవునా? దూరంగా ఉన్నవాళ్ళు దగ్గరవుతారు, దగ్గరగా ఉన్నవాళ్ళు దూరం అవుతారనుకుంటా
అని కొంచెం బాధగా మాట్లాడుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు కేశవ దగ్గరికి వచ్చి,
కేశవ, నాకు కూడా టచ్ ఫోన్ కొనిపెట్టవా? నేను డబ్బులిస్తాను, తీసుకొచ్చి పెట్టు. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎలా వాడాలో చూపించు. నేను నా చెల్లెలతో మాట్లాడాలి. దాంతో మాట్లాడి సంవత్సరం అవుతుంది. నాకు ఒకసారి తనతో మాట్లాడాలనుంది కేశవ
అని బాధగా మాట్లాడుతుంది. ఆ మాటలు విని కేశవ సరే అని ఆమెకు కొత్త మొబైల్ తీసుకొచ్చి ఇస్తాడు. తనకి Instagram, Facebook, Twitter, WhatsApp Messenger అన్నీ కూడా ఎక్కించి ఎలా వాడాలో కూడా చెప్తాడు. అలాగే తన చెల్లెలుకి రిక్వెస్ట్లు కూడా పంపిస్తాడు. తన చెల్లెలు శోభ ఆ రిక్వెస్ట్లు చూసి ఆశ్చర్యపోతుంది. మా అక్కకి సోషల్ మీడియా గురించి ఎవరు నేర్పించారు? తను ఇవన్నీ ఎందుకు వాడుతుంది? నా ఫోటోలన్నీ చూసిందా? అయినా నేను రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తేనే కదా చూసేది అని నవ్వుకుంటుంది. శిరీష ప్రతిరోజు కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తుంది, ఫోన్లు కూడా చేస్తుంది. కానీ రిప్లై మాత్రం రావకపోవడంతో చాలా బాధపడుతుంది. ఒకరోజు బాగా విసుగు చెందిన శోభ అక్కకు ఫోన్ చేస్తుంది. ఏంటి నువ్వు నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వవా? ఊరికే ఫోన్ చేస్తూ ఉన్నావు. నాకు జాబ్ వచ్చింది, నేను జాబ్లో చాలా బిజీగా ఉంటున్నాను అంటూ విసుక్కుంటుంది. ఆ మాట వినగానే శిరీష సంతోషపడుతూ,
ఏంటి శోభ, నీకు జాబొచ్చిందా? అయితే మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. నన్నెప్పుడు పట్నం తీసుకెళ్తున్నావు చెప్పమ్మా?
నువ్వు పట్నం వచ్చి ఏం చేస్తావు? ఇక్కడ కూడా ఇడ్లీ దోశ అమ్ముకుంటావా నా పరువు తీయడానికి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకి శిరీష చాలా బాధపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఆ మాటలన్నీ కేశవ వింటాడు. కేశవ శిరీషతో,
చూడు శిరీష, నీకు మా అమ్మ జున్నుపాలు ఇవ్వమని పంపించింది. అంతలోకి ఇదంతా విన్నాను. శోభకి ఉద్యోగం వచ్చిందిగా, నీ డబ్బుతో అవసరం లేదు. ఆమెకి ఇంకెప్పుడూ డబ్బులు పంపించకు. ఆ డబ్బులు నువ్వే దాచిపెట్టుకో, సరేనా
అని అంటాడు. అందుకు శిరీష కూడా సరే అంటుంది. శిరీష శోభ గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు శోభ ఫోన్ నుంచి కేశవకి ఫోన్ వస్తుంది.
హలో, శోభ హాస్పిటల్లో ఉందా? ఆ వెంటనే వస్తున్నాం.
శోభ హాస్పిటల్లో ఉందని కేశవ వెంటనే శిరీషాని తీసుకుని పట్నం బయలుదేరుతాడు. చాలా సమయం తర్వాత కోమా నుంచి బయటకు వస్తుంది. శోభ ఏడుస్తూ శిరీషాని పట్టుకుని, అక్క నన్ను క్షమించు, నీ విలువ నాకు అర్థం కాలేదు. నువ్వు ఎంతో కష్టపడి నన్ను పట్నంలో చదివిస్తే నేను నీ కష్టం గురించి ఆలోచించకుండా డబ్బుని వృధాగా ఖర్చు పెట్టాను. నా డబ్బు మొత్తం అర్జున్ నాశనం చేసేశాడు నాకు కాలేజీలో అర్జున్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. నాకు స్కాలర్షిప్ వస్తున్నా అన్నీ ఫ్రీ అయినా వాడి కోసం నేను అక్క దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాను. అవన్నీ వాడికే ఖర్చు పెట్టాను. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు కూడా వాడికే ఖర్చు పెట్టాను. ఇష్టం వచ్చినట్టు బయట తిరిగాము. ఇప్పుడు నేను గర్భవతి అని తెలిసిన తర్వాత నన్ను వద్దు అన్నాడు. అందుకే భరించలేక నిద్ర మాత్రలు మింగాను అంటూ జరిగిన విషయం చెప్తుంది.
శోభా, నువ్వు ఏడవకుండా అసలు ఏం జరిగిందో చెప్పు. నువ్వేం బాధపడొద్దు, వాడెక్కడున్నా సరే నీ కాళ్ల ముందు పడేస్తాను
అని కేశవ విషయం తెలుసుకొని అర్జున్ దగ్గరికి వెళ్తాడు. అర్జున్తో పెద్ద గొడవ జరుగుతుంది. అర్జున్ కేశవ దెబ్బకి తట్టుకోలేక పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇక శోభకి అర్జున్కి పెళ్లి జరుగుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఊర్లోనే ఉంటారు. వాళ్ళిద్దరూ బ్రతకడం కోసం శిరీష కొంత డబ్బుని వాళ్ళకి ఇచ్చి ఏదైనా వ్యాపారం చేసుకోమని అంటుంది. అక్క, నన్ను క్షమించు. నిన్ను ఎన్నోసార్లు అవమానపరిచేలాగా మాట్లాడాను. పల్లెటూరు మొద్దు అని తిట్టాను. నిన్ను నా స్నేహితులకి పరిచయం చేయడానికి కూడా ఎన్నిసార్లు ఆలోచించాను. కానీ నువ్వు నన్ను సొంత తల్లిలాగా చూసుకున్నావు. నీకు రుణపడి ఉంటాను అక్క అంటూ ఏడుస్తూ కాళ్ళు పట్టుకుంటుంది.
మేం మంచి మనసు తెలుసుకున్న తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. మీరిచ్చిన డబ్బుతో మేము గోల్డ్ బిజినెస్ స్టార్ట్ చేస్తాము
అని అంటాడు. అనుకున్నట్టుగానే వాళ్ళు గోల్డ్ బిజినెస్ని స్టార్ట్ చేసి ఎక్కువ లాభాలు సంపాదిస్తూ అలా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఎప్పటిలాగే శిరీష తన వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు కేశవ
శిరీష, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
అని చెప్పడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. అలా కేశవ శిరీష మంచి మనసును తెలుసుకుని ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు కొత్త జీవితాన్ని ఇస్తాడు. కేశవాకి అమెరికాలో ఉద్యోగం రావడంతో భార్యాభర్తలిద్దరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. పట్నంలో ఉండాల్సిన శోభ పల్లెటూరికి, పల్లెటూరులో ఉండాల్సిన శిరీష విదేశాలకి వెళ్తుంది. భగవంతుడి నిర్ణయం ఎప్పుడు ఎలా ఉంటుందో అది మాత్రమే జరుగుతుంది. అందుకే ఎప్పుడు ఎవర్నీ కూడా చిన్నచూపు చూడకూడదు. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఆ భగవంతునికే తెలుసు.